రైతులు ఆధారపడవద్దని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి రైతుకు అండగా ఉంటుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఆలయ భరోసా ఇచ్చారు ఈ మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో మల్కర్జున రైస్ మిల్లును ఆయన నేడు తనిఖీ చేశారు ఈ సందర్భంగా రైస్ మిల్ లో గోదాములు పరిశీలించి సివిల్ సప్లై అధికారులను ప్రస్తుత పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షాలు అబద్ధపు ప్రచారంతో ప్రభుత్వాన్ని చేయడానికి ఎక్కుతున్నారని విమర్శించారు గోదాములలో స్టాక్ ఎక్కువ ఉండడం వల్ల అన్లోడ్ చేసుకోవడానికి వీలు లేకపోవడం కొంత అసౌకర్యం కలిగిన మాట వాస్తవం అయినా రోజు అక్కడ కలెక్టర్ తోటి కానీ జేసీ గారితో మాట్లాడి ఎక్కడికక్కడ లారీలు పంపి ఏ రైతు కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం అయినా కానీ ఇలా ప్రతిపక్షాల దుష్ప్రచారంతో రైతులను ఇబ్బంది పెట్టే పని చేస్తున్నట్టుగా కొంత కాని ఇప్పటికి ఇప్పటికీ మేము ఐదారు మిల్లులు తిరిగినాం ఇక్కడ ఆలేరులో కూడా పెద్ద మిల్లు తెలంగాణలోనే ఉమ్మడి నల్గొండలో ఎక్కువ ప్యాడీ దించుకున్నటువంటి ఇక్కడ మల్లికార్జున రైస్ మిల్లు కూడా సందర్శించినాం వాళ్లకు మించిన భారంగా వాళ్ళ టార్గెట్ కంటే ఎక్కువ కూడా డబుల్ టార్గెట్ ఇచ్చి ఇలా డిఎంఓ అదేవిధంగా డిఎస్ఓ ఇద్దరు పిలిచి ఇంకా ఇక్కడ డెబ్బై ఎనభై లాలి దించుకున్నాం గత ప్రభుత్వంలో జూన్ ముప్పై తారీఖు దాకా పేడీ సేకరిస్తే మేము ఒక నెల ముందే ప్యాడీ సేకరించి ఇప్పటికీ ఇరవై ఐదు లక్షల టన్నులు కొన్నాం ఇంకొక పది లక్షల టన్నులే ఉంది గత ప్రభుత్వంలో ఈ రెండు వందల లారీలు తిరిగితే ఈ ఐదు వందల యాభై లారీలతోటి రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరిస్తున్నాం ఏ ఒక్క రైతు కూడా మీరు ఆధైర్యపడద్దు ఎక్కడైనా అకాల వర్షాల వల్ల కొంత నష్టపోతే మెలకు ధాన్యం తడిచినా మిల్లలకు మేము చెప్పినాం ప్రతి రైతు తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పినం చెప్పినాం దీన్ని ప్రతిపక్షాలు ఒక దుష్ప్రచారం రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుంది తప్ప గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉంది ప్రతి రైతుకు మేము భరోసా కల్పించి రైతు కళ్ళ దగ్గర ఒక్క గింజ లేకుండా కొంటామని చెప్పి భరోసా ఇస్తున్నాం గతంలో కేసీఆర్ ఊరేస్తే ఊరన్నోడు మరి అలా రోడ్ల మీదకొచ్చి ధర్నా చేస్తుంటే మీకు ఏమాత్రం గింత కూడా రైతుల పట్ల శుద్ధి లేదు రైతులు లేదు మళ్ళీ మబ్బిపెట్టే మాటలతోటి ఈ రకంగా వ్యవహరించడం సరికాదు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మీరు తేడా గమనించాలి ఈ సంవత్సరం ఇంకా వేగవంతంగా అధికారులను ఆదేశించి ఎక్కడికక్కడ అధికారులను ప్రతి మిల్లర్ దగ్గరికి వెళ్ళి అన్లోడ్ చేసుకోమని చెప్పి కల్లా దగ్గర కూడా నాణ్యతతో పాటు తడిచిన ధాన్యాన్ని కూడా సేకరించాల్సిందిగా మేము ఆర్డర్ చేయడం జరిగింది ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ జేసీ కానీ ఇక్కడ ఉన్నటువంటి డిఎంఓ కానీ డిఎస్ఓ కానీ కూడా చురుగ్గా పనిచేస్తున్నారు దీన్ని ప్రతిపక్షాలు కావాలని చెప్పి రాద్ధాంతం చేస్తున్నాయి అయినా వాళ్ళు ఏం చేసినా మాకు సంబంధం లేదు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్దితోటి రైతులను కాపాడుకోవాల్సిన బాధ్యత మామే ఉంది కాబట్టి ప్రతి రైతును ఆదుకుంటాం ప్రతి రైతును ప్రతి గింజ కొంటామని తెలియజేస్తూ ఇలా ఇక్కడ మల్లికార్జున రైస్ మిల్లా కూడా ఇంకా అదనంగా కూడా ఎనభై నుంచి డెబ్బై లారీలు దించుకోవాలని చెప్పి ప్రతిమీద చెప్తాం మొన్ననే మా గౌరవ మంత్రి గారితో కూడా మాట్లాడి ఇక్కడ మోటా కొండూరు అదేవిధంగా ఆలేరు మార్కెట్ యార్డ్ కూడా తీపిచ్చి అందులో కూడా ధాన్యాన్ని నిల్వ చేసినాం ఎక్కడికక్కడ ఎక్కడ ఉన్నా కానీ అక్కడ ధాన్యాన్ని పూర్తిగా నిల్వ చేసి ప్రతి రైతు తాన ప్రతి గింజ కూడా కొంటాం గత సంవత్సరం కంటే కూడా ఇప్పుడు ముందుగా స్టార్ట్ చేసాం ఈ వారం రోజులనే మొత్తం రైతులు తన ధాన్యం కొంటామని చెప్పి రైతులకు మాటిస్తాం ఏ రైతు కూడా ఆధారపడుతూ మీ కాంగ్రెస్ పార్టీ భరోసా ఉంది మీకు అండ ఉంటుంది తడిస ధాన్యం కానీ అన్ని ధాన్యాలను కొనుగోలు చేసి కొనుగోలు చేసిన రెండో రోజే మీకు ఖాతాలో డబ్బులు ఇస్తున్నాం గతంలో ఇరవై నుంచి నెల రోజులు డబ్బులు లేకపోయేది ఇక కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఏదైతే కాంట అయిన రెండు రోజులనే ప్రతి రైతుకు అకౌంట్లో డబ్బులు వేస్తున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ ప్రతిపక్షాల మాటలు నమ్మొద్దని చెప్పి రైతు అధైర్యపడద్దు రైతుకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ వారం రోజులనే ప్రతి రైతు దగ్గర కళ్ళాల దగ్గర గింజ లేకుండా లిఫ్ట్ చేస్తామని చెప్పి మాట ఇస్తూ రైతులు ధైర్యంగా ఉండాలి గౌరవ ముఖ్యమంత్రి ఈ రోజే రాష్ట్ర మంత్రివర్గంతో కూడా సమావేశం ఏర్పాటు చేసి రైతులకు కావాల్సినటువంటి రుణమాఫీ మీద ఏ రకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి రైతులకు ఏక కాలంలో ఆగస్టు లోపు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయడం కోసం అదేవిధంగా మనం మాట ఇచ్చినటువంటి బోనస్ కూడా ఐదు వందలు ఇవ్వడానికి కార్యరచన చేసి ప్రతి రైతును కాపాడుకునే విధంగా ఇలా మన మంత్రివర్గంలో మాట్లాడి చర్చించి రైతులకు పెద్ద పీట వేసి రైతులను ఆదుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ ప్రతి రైతు కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి మీ ప్రభుత్వ విప్గా ఆలయ ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఆధైర్యపడొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం